ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు నిష్పక్షపాతంగా స్వచ్ఛందంగా జరగాలంటే రాజకీయ ప్రచారం చేస్తున్న అధికార పార్టీ ప్రతినిధుల కార్యక్రమాలలో భాగస్వాములు అవుతున్న వాలంటీర్లను వెంటనే తొలగించాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంయుక్త కార్యదర్శి లక్ష్మణ్ రెడ్డి పేర్కొన్నారు. ఒంగోలులోని రంగాభవన్లో జరిగిన మీడియా సమావేశంలో లక్ష్మణ్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ వేతనంతో పనిచేస్తున్న వాలంటీర్లు ఎన్నికల విధులలో భాగస్వాములు కాకూడదని కేంద్ర ఎన్నికల కమిషనర్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా స్థానిక అధికార పార్టీ నేతల ప్రోద్బలంతో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం ఐపీసీ సెక్షన్ 171, 123 ప్రకారం నేరంగా పరిగణించి అలాంటి వాలంటీర్లను తొలగించాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోలు పిచ్చితో ప్రభుత్వ కార్యాలయాలకు, ప్రభుత్వం అందజేసే సర్టిఫికెట్లకు ముఖ్యమంత్రి ఫోటోలు ఉండడం దురదృష్టకరమని, వాటన్నింటినీ తొలగించి ఎన్నికల ప్రవర్తన నియమావళిని సంపూర్ణంగా అమలు చేయాలని కోరారు.
పౌర సంస్థల నేతలతో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ సాయిబాబు గారు, కంచెల సుబ్బారావు గారు, కొల్లా మధు గారు, మారెల సుబ్బారావు గారు, ఆల్ఫ్రెడ్ గారు, వీరందరూ పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగారా మోగింది, ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చింది. అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు అక్కడక్కడ, వాలంటీర్లు ప్రధానంగా అధికార పార్టీకి అండగా ఉంటూ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటూ అవ్వల్ని తాతల దగ్గరికి వెళ్ళి అధికార పార్టీకి ఓటేయమని అభ్యర్థులను వెంటబెట్టుకొని వెళుతున్న పరిస్థితిని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ గమనించింది. ఇప్పటికే కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దృష్టికి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తీసుకెళ్ళింది. వారిద్దరు కూడా ఎన్నికలకి దూరంగా ఉంచాలి వాలంటీర్ని అని చాలా స్పష్టంగా చెప్పారు. అంత స్పష్టంగా చెప్పినా కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాలను ధిక్కరించి ఒక ధిక్కార స్వరాన్ని వినిపిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి బహిరంగ సభలో వాలంటీర్లందరూ మా కార్యకర్తలు, వారిని మేమే నియమించుకున్నాం, వారందరూ మాకు రథసారథులు అవుతారు, ఎన్నికల్లో వారు అంబాసిడర్లుగా పనిచేస్తారు, వారు పోలింగ్ ఏజెంట్లుగా కూడా ఉంటారు, వారు అవ్వాతాతల్ని వెంట పెట్టుకొని పోలింగ్ స్టేషన్ తీసుకెళ్లి ఓటు వేయిస్తారు, వీరే మా గెలుపుకి ప్రధాన కారకులు అవుతారని బహిరంగ సభలో చెప్తున్న పరిస్థితి. ఓవైపున ముఖ్యమంత్రి, ఇంకోవైపున ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మంత్రి గారు. వారు ఆ రకంగా మాట్లాడిన తర్వాత స్థానికంగా ఉన్న స్థానిక నేతలు వారితో ఉన్న పరిచయాలతో వాలంటీర్లను వెంట పెట్టుకొని ప్రతి ఇంటికి వెళుతున్న పరిస్థితి.
మేము చేసిన విజ్ఞప్తి మేరకు ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ స్పందించింది. ఇప్పుడు దాదాపు 70 మంది దాకా సస్పెండ్ చేయడం జరిగింది. మా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే ఏ వాలంటీర్ అయితే ఒక రాజకీయ పార్టీకి అనుగుణంగా ప్రవర్తిస్తారో వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా భావించి వారు ప్రభుత్వం నుంచి ప్రజల నుంచి సొమ్ము తీసుకొని ఆ డబ్బుతో వేతన రూపంలో పనిచేస్తున్న ఉద్యోగులుగా ఉండి నిష్పక్షపాతంగా ఉండాల్సిన వాళ్ళు దానికి భిన్నంగా ఒక పార్టీకి ప్రచారం చేస్తున్నది రాజ్యాంగ విరుద్ధం, అది ప్రజాస్వామ్య స్ఫూర్తికే భంగం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ఈ రాష్ట్రంలో ఉన్న పౌర సంస్థలకి, ఓటర్లకి, ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైతే వాలంటీర్లు ఇలాంటి ప్రచార కార్యక్రమంలో భాగస్వాములు అవుతారో, పలానా పార్టీకి ఓటేయమని బహిరంగంగా చెప్తారో అవన్నీ కూడా ఫోటోలు తీసి ఆడియో వీడియోని తీసుకొని సి విజిల్ అనే ఒక యాప్ ఈరోజు ఎన్నికల కమిషన్ రూపొందించింది. ఆ యాప్ చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఎంత బాగా పనిచేస్తుందంటే, నిన్న మా citizens for democracy secretary doctor Nimmagadda Ramesh Kumar గారు గోదావరి జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో 60 అడుగుల హైట్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఫోటోని చూసి అక్కడున్న మీడియాకి చెప్పి సి విజిల్కి కంప్లైంట్ చేస్తే, కంప్లైంట్ చేసిన గంటకి ఆ హోర్డింగ్ని తీసేయటం జరిగింది. అందువలన ఈ రాష్ట్రంలో ఉన్న ఓటర్లందరూ, పౌర సంస్థలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ సి విజిల్ యాప్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వ ఉద్యోగులు కూడా అనేక చోట్ల కలెక్టర్ దగ్గర నుంచి ఎస్పీల దాకా కూడా అధికార పార్టీకి అనుగుణంగా వ్యవహరిస్తున్న పరిస్థితిని ఎలక్షన్ కమిషన్ గమనిస్తూ ఉంది. త్వరలో అలాంటి వారి మీద వేటు పడుతుందని ఆశిస్తున్నాం. రాజకీయ పార్టీలు గతంలో లేని విధంగా విపరీతంగా ఖర్చు పెడుతున్న పరిస్థితిని చూస్తున్నాం. భారతదేశంలో అత్యధిక ఎన్నికల వ్యయం ఆంధ్రప్రదేశ్లో జరగబోతా ఉంది. కానీ ఓటర్లు ఒక విషయం గమనించాలి. ఒక 1000 రూపాయలు మీరు తీసుకుంటే 5 సంవత్సరాలకి ఒక ప్రతినిధిని ఎన్నుకోవడానికి 1000 రూపాయలు తీసుకుంటే రోజుకి మీకు వచ్చేది 54 పైసలు. 2000 రూపాయలు తీసుకుంటే రూపాయి 8 పైసలు. 3000 రూపాయలు తీసుకుంటే రూపాయి 62 పైసలు. ఈ రూపాయి రూపాయి 60 పైసలకి మీ యొక్క ఆత్మగౌరవాన్ని అమ్ముకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. కులము, మతము ఇలాంటి ప్రలోభాలకి లోను కాకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే చాలా చోట్ల రాజకీయ పార్టీలు చర్చిలకు వెళ్ళి, మసీదులకు వెళ్ళి, దేవాలయాలకు వెళ్ళి ఆడ కూడా ప్రచారం చేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. అనేక మంది అభ్యర్థులు ఇప్పటికే రకరకాల పారితోషికాలు అందిస్తూ ఉన్నారు. కొంతమంది చీరలు పంచుతూ ఉంటే, కొంతమంది వాలంటీర్లకి నేరుగా కవర్లో డబ్బులు పెట్టి ఇస్తూ ఉంటే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ కట్టడి చేయవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ చాలా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆశిస్తున్నాం. ఈ రాష్ట్రంలో దాదాపు అన్ని రాజకీయ పార్టీలు ఈ ప్రవర్తనా నియమావళిని, ఎన్నికల ప్రవర్తనా నియమావళిని సంపూర్ణంగా ఆమోదిస్తారని, దానికి కట్టుబడి ఉంటారని ఆశిస్తున్నాను. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి, ఓటర్లలో చైతన్యం తీసుకురావడానికి ఇప్పటికే ఒక కళాయాత్రని రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో నిర్వహించాం. భవిష్యత్తులో అనేక సదస్సుల్ని నిర్వహిస్తాం. మా లక్ష్యం ఒకటే, ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ శాతం గణనీయంగా పెరగాలి. ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు లోను కాకుండా ఓటు వేయాలి. ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో విద్యావంతులు, ఎక్కువ ఆదాయం ఉన్నవాళ్ళు ఓటింగ్ దూరంగా ఉంటున్నారు. వారు కూడా ఓటింగ్లో గణనీయంగా పాల్గొనాలని కోరుకుంటున్నాం. గత ఎన్నికల్లో 80% ఓటింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. అది ఈరోజు కనీసం 80% చేర్చాలనేది మా లక్ష్యం. ఎంత ఓటింగ్ శాతం పెరిగితే అంత ప్రజల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. గతంలో రాజకీయాల పార్టీల మధ్య సైద్ధాంతిక విభేదాలు, సైద్ధాంతిక చర్చ జరిగాయి. కానీ ఈరోజు అది తగ్గిపోయి డబ్బు పాత్ర గణనీయంగా పెరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం ఒక పార్టీలో ఉంటున్నారు, సాయంత్రం ఇంకో పార్టీలో మారుతూ ఉన్నారు. టికెట్ రాని వాళ్ళు అటు ఇటు ఆయారం గయారంగా ఉంటూ ఉన్నారు. దీనికి భిన్నంగా రాజకీయ పార్టీల మధ్య సైద్ధాంతిక చర్చ జరగాలని, రాజకీయ పార్టీ